ఏపీ మంత్రి, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh Delhi టూర్లో కేంద్ర మంత్రులను వరుసపెట్టి కలుస్తున్నారు. అయితే ఢిల్లీ టూర్లో అందరినీ ఆకట్టుకుంటున్న విషయం ఏంటంటే భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ని కలవటం. అంటే ప్రస్తుతం ఆయన రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నారు. అటువంటిది ఆయనను కలవటమే ఎక్కువగా ఆసక్తిని రేపుతోంది. జగదీప్ ధన్కర్ ఉపరాష్ట్రపతి కాకముందు బీజేపీలో అగ్రనేతలకు అత్యంత సన్నిహితులైన వారు. ఆయన కమల దళంలో ప్రముఖ వ్యక్తిగా ఉన్నారు. ఆయనను కలవటం మర్యాదపూర్వకంగానేనని టీడీపీ వర్గాలు చెప్తున్నాయి. ఇక ఉపరాష్ట్రపతితో లోకేష్ సమావేశం కూడా చాలా చక్కగా సాగింది. యువనేతగా ఉన్న లోకేష్తో ఉపరాష్ట్రపతి చాలా విషయాలు చర్చించారని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఈ విధంగా ఈ మీటింగ్ ఆసక్తిని పెంచితే ఇక ఢిల్లీలో మరో సమావేశం కూడా తీవ్ర స్థాయిలో చర్చనీయాంశమైంది. అదే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో లోకేష్ సమావేశం అవటం. దాదాపుగా అరగంట పాటు లోకేష్ కేంద్ర హోంమంత్రితో భేటీ అయ్యారు. ఏపీకి సంబంధించిన అన్ని విషయాలు చర్చించారని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అంతేకాకుండా లోకేష్ తాను చేసిన వేలాది కిలోమీటర్ల యువ గళం పాదయాత్రకు సంబంధించిన పుస్తకాన్ని కూడా అమిత్ షాకు అందించారు. దాంతో అమిత్ షాను లోకేష్ ప్రత్యేకంగా అభినందించారు. లోకేష్ ప్రజలతో మమేకమైన తీరును కూడా ప్రశంసించారు. ఇక ఈ విధంగా చూస్తే గత నెలలో ప్రధాని నరేంద్ర మోదీ కూడా లోకేష్ కలిసిన సందర్భంగా ఆయన వద్దకు వెళ్ళినప్పుడు తన పుస్తకాన్ని ఆయనకు అందించి ఆశీస్సులు కూడా nara lokesh తీసుకున్నారు. చాలాసేపు ఆనాడు నరేంద్ర మోదీతో లోకేష్ చర్చించారు. ఇప్పుడు అమిత్ షాతో భేటీతో కేంద్ర పెద్దల గుడ్ లుక్స్లో ఖచ్చితంగా యువ నేతగా nara lokesh ఉన్నారన్న సంకేతాలు అందించారు. ఏపీలో టీడీపీ ఒక ప్రాంతీయ పార్టీగా ఉంది, సొంతంగా రాజకీయం చేస్తున్న పార్టీ. అయితే కూటమిలో భాగస్వామ్యం ఉన్నందువల్ల బీజేపీ పెద్దలతోనూ సాన్నిహిత్యం పెంచుకోవాల్సి ఉంది. అందుకే ఇప్పుడు ఆ పనిని nara lokesh విజయవంతంగా చేస్తూ ఉన్నారు అని కొందరు రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఇక మీదట ఆయన తరచూ ఢిల్లీ రాబోతున్నారని అంటున్నారు. అయితే కూటమిలో భాగస్వామ్యం ఉన్నందువల్ల బీజేపీ పెద్దలతో అత్యంత సాన్నిహిత్యం పెంచుకోవాల్సి ఉంది. అందుకే ఇప్పుడు ఆ పనిని nara lokesh భుజానికి ఎత్తుకున్నట్టుగా కనిపిస్తోంది. ఆయన ఢిల్లీ పర్యటన విజయవంతంగా చేస్తూ ఉన్నారు. ఇక మీదట కూడా తరచూ ఢిల్లీ రాబోతున్నారని కూడా కొందరు అంటూ ఉన్నారు. రాష్ట్రానికి సంబంధించినటువంటి అనేక సమస్యలను కేంద్ర మంత్రుల వద్ద ప్రస్తావించి వాటిని పరిష్కరించుకోవటం, అదే సమయంలో కేంద్ర పెద్దలను కలిసి వారితో మరింత అనుబంధం పెంచుకోవటం, ఇలా బహుముఖమైన కార్యాచరణతో nara lokesh Delhi పర్యటనలు ఉండబోతున్నాయని స్పష్టంగా చెప్తున్నారు. గతంలో అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో Chandrababu వరుస పెట్టి ఢిల్లీ టూర్లు చేశారు. మొత్తం ఇరవై తొమ్మిది సార్లు ఢిల్లీ పర్యటనలు చేశానని ఆయనే ఒకానొక సందర్భంలో చెప్పుకొచ్చారు. అది ఆనాటి పరిస్థితి. ఇప్పుడు కలిసి వచ్చిన కొడుకుగా లోకేష్ ఉన్నారు. పైగా జాతీయ స్థాయిలో కూడా లోకేష్కి ఎలివేషన్ అవసరమని టీడీపీ భా భావిస్తోంది. అదే ఇప్పుడు టీడీపీ వ్యూహంగా పెట్టుకుంది. దాంతో రానున్నటువంటి రోజుల్లో ఢిల్లీ యాత్రలు ఎక్కువగా లోకేష్ చేపడతారని కొందరు అంటూ ఉన్నారు. అలా ఏపీకి కేంద్రం నుంచి ఏ సాయం దక్కినా అది లోకేష్ క్రెడిట్ ఖాతాలో పడుతుందని కూడా టీడీపీ వ్యూహంగా ముందుకెళ్తోంది. మొత్తానికి లోకేష్ హస్తిన పర్యటనలు ఎప్పుడూ స్పెషల్గానే ఉండబోతున్నట్లుగా పెద్ద ఎత్తున రాష్ట్ర రాజకీయాల్లో టాక్ వినిపిస్తోంది.